జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కలేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. దాని తాత్పర్యం, అవసాన కాలంలో అంటే మరణ సమయంలో ఎవరు నన్ను అంతర్యామిగా పరమేశ్వరునిగా స్మరిస్తూ శరీరాన్ని విడిచి ప్రయాణిస్తున్నాడో అతడు నా భావాన్ని, రూపాన్ని, ముక్తిని పొందుతాడు. ఈ విషయంలో సందేహము లేదు. అంతకాలే చ మామేవ అంటే అర్జునుడి ప్రశ్న ఏమిటి? ప్రయాణ కాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. ఏ ఒక భావంతో, ఏ ఒక సాధన మనస్తత్వంతో అతను నిన్ను స్మరిస్తున్నాడయ్యా తెలుసుకోవాలనుంది. ప్రయాణ కాలములో అంటే అంత్యకాల, ప్రయాణకాలే చ, చ అంటే మరియు, ఆ మరియు అన్నదానికి ఏమిటి? ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి అని అర్థం. కేవలం నీ అంతిమ కాలంలోనే భగవంతుని స్మరిస్తా, వేరే సమయాల్లో నేను నా ఇష్టం, నా అహంకారం చూపిస్తూ నా భోగ ఐశ్వర్యాల్లో మునిగిపోతానంటే పనికిరాదు అక్కడ. It's a process, కంటిన్యూస్గా ప్రతిరోజు ప్రిపరేషన్, ప్రిపరేషన్ తయారై ఉండాలి. మరణకాలం, బర్త్ డే మనకు తెలుసు, పుట్టినరోజు తెలుసు, డెత్ డే మనకు తెలియదు. అదొక సౌభాగ్యం మనకి. డెత్ డే ఉంటే దానికోసం మనం ప్రతి క్షణము లెక్క పెడుతూ ఉంటాం. బర్త్డే సెలబ్రేట్ చేసుకోం మనం, పుట్టినరోజు అసలు మర్చిపోతాం, డెత్ డే గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఆ డెత్ డే రాసిపెట్టుంది ఎన్నో, నీకు 50యో 60యో 70యో 80యో 90యో ఎంతవరకు నీకు రాసిపెట్టుందో నీ కర్మ అనుసారంగా దాన్ని ఉపయోగించుకో, ప్రతిరోజు స్మరించు. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేవరం. కళేవరం అంటే శరీరము. ఈ శరీరం పడే వరకు, పడిపోయే వరకు రోగముతో క్షీణించి క్షర, ఈ శరీరం అనేది క్షర, దేవుడు అనేది అక్షర. ఈ శరీరం పడే లోపల అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయ. అంటే ఏమిటిది? ప్రయాణిస్తున్నాడో అతడు నా భావాన్ని, రూపాన్ని, ముక్తిని పొందుతాడు. కంటిన్యూస్గా ఒక్కరోజు వదలకుండా స్మరణ మననం, స్మరణం చేస్తూ మననం చేస్తూ భగవన్నామస్మరణ. మీ పనుల్లో ఉంటారా, ఇంట్లో ఉంటారా, విశ్రామం తీసుకుంటున్నా, లేక ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారా కార్మికులుగా, ఎక్కడ చేస్తున్నప్పటికీను మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో అంటుంది ఉపనిషత్తు. మనస్సే కారణం బంధానికి మోక్షానికి. ఇది గుర్తించుకొని మన మనస్సుని సరి అయిన శిక్షణ ఇస్తూ మనం సాధన చేయాలి. అప్పుడు అంతిమ కాలంలో మరణిస్తే, శరీరం వదిలితే నా సంశయ, వితౌట్ డౌట్, ఏ విధమైన సందేహము లేకుండా మనం ఆ భగవంతుణ్ణి చేరుకోవచ్చు. రూపాన్ని, ముక్తిని పొందుతాడు. ఎవరు? అతను సాధకుడు. యం యం వా విస్మరన్ భావం త్యజత్యంతే కళేవరం తం తమే వైతి కౌంతేయ సదా తద్భావభావితః. ఆరవ శ్లోకం తాత్పర్యం చదువుతున్నాను. హే కౌంతేయ, అదిగాక ఐదవ శ్లోకం మాత్రమే కాక అంత్యకాలంలో ఎవరెవరు ఏ దేవతాభావాన్ని చింతన చేస్తూ శరీరాన్ని విడుస్తున్నాడో అతడు ఆయా దేవత భావాన్ని పొందుతున్నాడు. యం యం వాపి స్మరన్, రకరకాల దేవతలు, ముక్కోటి దేవతలు అంట మన హైందవ ధర్మంలో. ఎవరెవరు ఏ దేవతల్ని పూజిస్తున్నాడో, ఏ భావంతో పూజిస్తున్నాడో, గుడి గోపురాల్లో, అడవుల్లో, లేక తిరుమలలో, కాళహస్తిలో, శ్రీశైలములో, కాశీలో, భద్రాచల రామదాసు, భద్రాచలములో రామచంద్రుడికి, అమర్నాథ్కు వెళ్ళి, కేదార్నాథ్కు వెళ్ళి, లేక రామకృష్ణ పరమహంసని ప్రార్థిస్తూ ఎవరెవరు వారి వారి ఇష్టదైవాన్ని ప్రార్థిస్తున్నారో, స్మరిస్తున్నారో, శ్రీకృష్ణుడు మాత్రమే ఆ ఒక ఐదవ శ్లోకం నన్ను పొందుతున్నాడని కేవలం ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే కాదు, ఏ భావంతో ఏ ఏ దేవతల్ని పూజిస్తున్నాడో వారు ఆ దేవతా స్వరూపు, ఆ రూపాన్నే, ఆ దేవత ఒక స్థితినే పొందుతాడు అని ఇక్కడ శ్రీకృష్ణుడు మనకి బోధన జరుగుతుంది అక్షర బ్రహ్మ యోగములో. అంటే అందరికీను ఇది సాధ్యమవుతుంది. అందరూ ఆ ఉన్నత ఆధ్యాత్మిక స్థితిని పొందగలరు. కేవలం సమయం పడుతుంది. వారి వారి నిష్ఠ, వారి వారి ఇష్ట, వారి వారి ఒక భావంతో నిత్యము ఎంత శ్రద్ధతో, ఎంత భక్తితో వారు సాధన చేస్తారో అంతవరకు వారికి మోక్షం, పుణ్యం. ఏడవ శ్లోకం. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధిః మామే వైశ్యస్య సంశయః. మళ్ళీ ఒకసారి అసంశయ, దీంట్లో సందేహము లేదు అనే ఒక మాట 4 సార్లు, 5 సార్లు, 10 సార్లు వస్తుంది ఈ భగవద్గీతలో. అంటే Bhagavad Gita is a book of hope, optimist, ఒక సకారాత్మకమైన ఒక గ్రంథం ఇది. నా సంశయ, భగవంతుడే చెప్పవలసి వస్తుంది. అదేవిధంగా శ్రీరామకృష్ణ పరమహంస కూడా ఆయన కథామృతంలో ఉపదేశాలు తెలుస్తుంది. ఈ సర్కిల్ అంటే దక్షిణేశ్వర దేవాలయ ఇన్నర్ సర్కిల్ ఎవరెవరు వస్తున్నారో, ఎవరు నన్ను చూస్తున్నారో, ఎవరు నన్ను జపిస్తున్నారో, ప్రార్థన చేస్తున్నారో ఖచ్చితంగా మోక్షమే. మనం ఆ విశ్వాసంతో, ఆ శ్రద్ధతో అంత్యకాలం వరకు సాధన చేస్తూ ఉండాలి. రామకృష్ణ పరమహంసను పట్టుకొని ఉండాలి. ఆ ఒక ఇష్టదైవాన్ నిష్ఠతో, ఇష్టనిష్ఠ అంటారు, స్టెడ్ఫాస్ట్నెస్. ఆ స్టెడ్ఫాస్ట్నెస్, ఆ పట్టుదల, ఇష్టదైవాన్ని పట్టుకొని ఉండే ఒక భావం, ఒక ప్రేమ మనలో కలగాలి. ప్రేమ కోసం భగవంతుడి దగ్గరికి రావాలి, రామకృష్ణ మఠానికి రావాలి, సాధన చేస్తూ ఉండాలి. ఇది నిత్య పూజ, నిత్య కర్మ. మరియు ఈ చేస్తూ చేస్తూ మన మనస్సు పవిత్రమవుతుంది, శుద్ధమవుతుంది. తస్మాత్ సర్వేషు కాలేషు అంటే ఏమిటి? కనుక నిరంతరం నీవు నన్ను గూర్చి తలపోస్తూ ఉండు. ఈ నిరంతర స్మరణ చిత్తశుద్ధి లేకపోతే కలుగదు. కనుక చిత్తశుద్ధి నిమిత్తం స్వధర్మమైన యుద్ధాన్ని కూడా చెయ్యి. మా మనుస్మర యుధ్యచ, కేవలం ఊరినే కూర్చోవద్దు ఒక మూలలో చెట్టు కింద కానీ, నీ ధర్మం కాదది, యుద్ధం చేస్తూ ఉండు. నా యందు మనోబుద్ధులను అర్పిస్తే నిస్సందేహంగా నీవు నన్నే పొందుతావు. నాయందు మనోబుద్ధులను అర్పిస్తే నిస్సందేహముగా నీవు నన్నే పొందుతావు. మయ్యర్పిత మనోబుద్ధి, ఈ అర్పణ భావం, ఈ పూజాభావం. అందుకే శ్రీకృష్ణార్పణమస్తు, శ్రీరామకృష్ణార్పణమస్తు. మీరు వంటగదిలోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చినప్పుడు రామకృష్ణార్పణమస్తు. మీ స్నానం గదిలోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చినప్పుడు రామకృష్ణార్పణమస్తు. మంచం మీద పడుకొని మళ్ళా లేచి మన పనులు చేస్తున్నప్పుడు రామకృష్ణార్పణమస్తు. క్షణము క్షణము, live from moment to moment అంటారు దాన్ని. ఆ భావంతో ఇది ఒక సాధన, ఇది ఒక మనకి కావాల్సిన ఒక ఛాలెంజ్, ఒక సవాలు. ప్రకృతి మనల్ని వదిలిపెట్టదు. భగవంతుడు కావాలంటే ఈ అడ్డుగోడల్ని దాటి దాటి ముందుకు వెళుతూ ఉండాలి. వెళుతూ ఉన్నప్పుడు భగవంతుడు కలవాలి, ఆయనతో పాటు నాకు ఆయనకి సంవాదించాలి, ఆయన్ని ప్రశ్నించాలి, ఆయనతో పాటు నేను ఉండాలి అన్నప్పుడు గోడలు ఉంటాయి, అడ్డుగోడలు ఉంటాయి. మాయా అంటారు దీన్ని. ప్రకృతి పరీక్ష చేస్తుంది.
నిజంగా నీకు భగవంతుడు కావాలా? నిజంగా ఈ యొక్క మోక్షము కావాలా? అర్పణ చేయగలవా అనే సవాలు, అనే ఒక నాటకం ఏడుస్తుంది మన ముందు. మాయ కప్పివేస్తుంది. ఉన్నట్టుండే ఎండాకాలంలో ఏ విధంగా మబ్బు సూర్యుని కప్పేస్తుందో అంత చీకటిగా ఉంటుంది. ఆ క్షణం మాత్రమే అయినప్పటికీ సూర్యుడు కనబట్టు, అంత చీకటిగా ఉంటుంది. మన మనస్సును కూడా దాన్ని ఆవరణ అంటారు. దానివల్ల మనకేమీ కనబడదు, మంచితనం కనబడదు. అయితే మయ్యర్పిత మనోబుద్ధి, బై this surrender, అర్పణ బుద్ధి, మనస్సు, ఆలోచనలు, ఇంద్రియాలు, బుద్ధి అర్పించాలి. మయ్యర్పిత మనోబుద్ధి మామే వైశ్యస్య సంశయ అసంశయ, నిస్సందేహముగా నన్ను పొందుతాడు. అయితే సర్వేషు కాలేషు మాం అనుస్మర. అందుకే ఈ కంటిన్యూస్ ప్రాసెస్, కంటిన్యూస్ ఒక నిరంతరంగా ఒక గిన్నెలో నుంచి మరొక గిన్నెలోకి ఏ విధంగా మనం నూనె పోస్తే ఎలాగా అది సుదీర్ఘంగా పడుతుందో, ఏ బ్రేక్ లేకుండా పడుతుందో, నిశ్శబ్దంగా పడుతుందో, అందుకే అదే ధ్యానం అంటారు పతంజలి గారు. తైల ధారావత ధ్యానం, తైలం ఒక గిన్నె నుండి ఒక గిన్నెకి తైలం ఆయిల్ అనేది పోస్తూ ఉంటే అలాగ కప్పు మారుస్తే ఎలాగది దీర్ఘ పడుతుందో, గ్రావిటీ వల్ల పడుతుందో, అలాగ మనస్సు నిరంతరము నిత్యము భగవత్ స్మరణ చెయ్యొచ్చు, చెయ్యాలి.